Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో మిల్లెట్స్ కిచిడి చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే కొర్రలతో కిచిడి చేస్తున్నాను. ఇది రోజులో ఒకసారైనా చేసుకొని తీసుకోండి. చాలా హెల్తీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఒక కప్పు మిల్లెట్స్ తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పు తీసుకొని దాంతో ఒక కప్పు మిల్లెట్స్ తీసుకోండి. అంటే కొర్రలు ఒక కప్పు తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ మిల్లెట్స్ని ముందే నానబెట్టేసుకున్నాను. ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నైటే నానబెట్టేసుకున్నాను, మార్నింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు పప్పు కూడా నానబెట్టుకోవాలి. ఏ కప్పు అయితే మిల్లెట్స్ తీసుకున్నారో అదే కప్పుతో పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. పావు కప్పు ఎర్రకందిపప్పు ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఎర్రకందిపప్పు ఉంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. పెసరపప్పు ఒకటి సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఈ రెండు పప్పులు త్వరగానే నానిపోతాయి కాబట్టి ఒక అరగంట అలా సరిపోతుందిలేండి. ముందు శుభ్రంగా కడిగేసుకొని పప్పుని తర్వాత వాటర్ వేసుకొని నానబెట్టుకొని ఉంచుకోండి. ఈ పప్పు నానుతూ ఉంటుంది. ఇంతలోకి కూరగాయలు కూడా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇక్కడ నేను ఏమి ముందే కట్ చేసుకొని ఉంచుకున్నాను చూపిస్తున్నాను చూడండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, క్యాప్సికము, ఒక టమాటో, ఒక క్యారెట్, బీన్స్, అలాగే సొరకాయ ముక్కలు కొన్ని. ఇవన్నిటిని ఇలా కట్ చేసుకొని తీసుకోండి. వెజిటేబుల్స్ ఇవే కాకుండా మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అంటే పచ్చి బఠానీ ఉంటాయి కదా, బంగాళదుంప, ఇలాగ ఏవైనా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కుక్కర్లో చేసేసుకుందాము. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్తో పాటు నెయ్యి కూడా కావాలనుకుంటే వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు కూడా చితక్కొట్టుకొని వేసేసుకోండి. ఈ తాలింపు లైట్గా వేగుతున్నప్పుడే దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత మిగతా అన్నీ వేసేసుకుందాము. కారానికి తగ్గట్టు చూసుకొని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు అలా వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఇవే కాకుండా కొంచెం కారం కూడా వేసుకుంటాం కదా, అందుకని చూసుకొని వేసుకోండి. ఇందులో నేను వేరుశెనగ గుళ్ళ కూడా ఒక మూడు నుంచి ఒక నాలుగు స్పూన్లు అలా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, కానీ వేసుకుంటే బాగుంటుంది తినేటప్పుడు ఈ పప్పులు కూడా తగులుతూ ఉంటే. ఇవన్నీ లైట్గా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, టమాటో, క్యారెట్, ఇవన్నీ వీటన్నిటిని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మిగతావి కూడా వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోండి. ఒక అర స్పూను ధనియాల పొడి వేసుకోండి. ఒక పావు టీ స్పూను కారం వేసుకోండి. కారం చూసుకొని వేసుకోండి. అలాగే దీంట్లో నేను ఇక్కడ సాంబార్ పొడి ఉంటుంది కదా, అది కూడా ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. అది ఇష్టం ఉంటే వేసుకోండి, కానీ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల సేపు ఈ ముక్కలన్నిటినీ ఉడకనివ్వండి.
మనకి ఆవిరికే బాగా ఉడుకుతాయి. ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకోండి. ముందు వేసుకోవడం మర్చిపోయాను, ఇప్పుడు వేసుకుంటున్నాను కరివేపాకు. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న పప్పు ఉన్న కొర్రలు ఉన్నాయి కదా, ఆ రెండింటిని వాటర్ లేకుండా వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ మిల్లెట్స్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ ఎయిట్ కప్స్ వాటర్ వేసుకుంటున్నాను. మనం ఒకటిన్నర కప్పు తీసుకున్నాం కదా మిల్లెట్స్ పప్పు కలిపి, మొత్తం ఎనిమిది కప్పుల నీళ్ళు వేసుకుంటున్నాను. నీళ్ళు కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైతే కనుక అడుగు మాడిపోతుంది, అందుకని చూసుకొని వేసుకోండి. నేను మొత్తం ఒకేసారి వేసేసుకుంటున్నాను వాటరు, అంటే ఒక్కొక్క కప్పు కాకుండా ఇలా మొత్తం వేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు వస్తే మనకి ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మూడు విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూసుకోండి. ఒకవేళ మరీ గట్టిగా ఉండి వాటర్ తక్కువైనట్టు ఉంటే కనుక కొంచెం వాటర్ మరిగించుకొని వేడి నీళ్ళు వేసుకోండి, హాట్ వాటర్ వేసుకోండి, చన్నీళ్ళు కాకుండా. నేను తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి, చూసారు కదా. ఇలా ఉంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్నట్టు, ఇంక వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, మొత్తం అంతా సాల్ట్ అవి సరిపోయినాయి లేదో, సరిపోతే కనుక మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. చివరగా దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. చల్లారిపోతే కొంచెం గట్టిపడుతుంది, అదే వేడి మీద తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులో మీకు ఇష్టం ఉంటే పులుపు కూడా వేసుకోవచ్చు, అంటే చింతపండు పులుపైనా లేదంటే నిమ్మరసం అయినా పిండుకొని తినచ్చు. నేనైతే ఆ రెండు వేసుకోవట్లేదు, ఇలానే బాగుంటుందండి టేస్ట్. కొంతమందికి పులుపు ఇష్టం ఉండే వాళ్ళకి కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. చూసారు కదా, కొర్రలతో చేసిన కిచిడి చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.